అలా ఆ, స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా బహుశా దేశంలో ఇటువంటి ఆలోచన చేస్తున్నారు ఏ ముఖ్యమంత్రి. ముఖ్యంగా రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారుల్ని, ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారుల్ని వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో ఆలోచన చేసినటువంటి కార్యక్రమం. ఈరోజు ఉదాహరణకి ఆమ్, రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేను వేల సచివాలయాలు, పదిహేను వేల సచివాలయాల నుంచి కూడా అటు మహిళా క్రీడాకారుల్ని లేదా మిగిలినటువంటి మా మగవాళ్ళని అందరినీ కూడా అన్ని అన్ని స్పోర్ట్స్లో కూడా క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, బ్యాడ్మింటన్ కానీ, అన్ని క్రీడాకారులు అన్ని క్రీడల్లో కూడా మహిళలకి అలాగే పురుషులకి అందరికి కూడా అవకాశాలు ఇస్తూ తీసుకున్నటువంటి కార్యక్రమం. కొంతమంది ఆమ్, స్థానికంగా ఉన్నటువంటి వారు క్రీడ పట్ల ఆసక్తి ఉంటుంది, వారికి ట్రైన్ చేసేటువంటి దానికి సహకరించేటువంటి పరిస్థితులు ఉండవు, లేదా వారిని వెలికి తీసేటువంటి అవకాశాలు ఉండవు. ఇవన్నీ కూడా ఒక వేదిక అవుతుందని చెప్పి బలంగా నమ్ముతా ఉన్నాం. ఉదాహరణకి ఈరోజు అనకాపల్లి జిల్లాకు సంబంధించి దాదాపు లక్ష ముప్పై వేల మంది ఈరోజు రిజిస్టర్ చేసుకున్నారు క్రీడాకారులు మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ముప్పై నాలుగు లక్షల మంది ఈరోజు క్రీడ ఈ క్రీడల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సో ఇందులో కనీసం ఒక పది మందో పదిహేను మందో మన దేశాన్ని రిప్రజెంట్ చేసేటువంటి పరిస్థితి వస్తే డెఫినెట్గా ఇంత పెద్ద ఒక యాభై కోట్లు అరవై కోట్లు ఈ ప్రాజెక్టు ఈ కార్యక్రమం కోసం ఖర్చు పెట్టినందుకు డెఫినెట్గా గవర్నమెంట్ బాధ అనిపించేటువంటి పరిస్థితి ఉండదు. ఇవన్నీ కూడా ఈ ఈ క్రీడల పోటీల వల్ల మన రాష్ట్రాన్నో దేశాన్నో రిప్రజెంట్ చేసేటువంటి పరిస్థితిలో ఈ ఐదు క్రీడల్లో క్రీడాకారులు బయటికి తీయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు బ్రాండ్ అంబాసిడర్స్ కూడా అంబటి రాయుడు కానీ, కేఎస్ భరత్ కానీ, లేదా పివి సింధు గారు కానీ, లేదా సాకేత్ కానీ, ఇటువంటి వారు అందరినీ కూడా మనం ఎంపిక చేసి వీరందరినీ కూడా ముందుకు తీసుకుని వచ్చి ముందు పెట్టి ఇన్స్పైర్ చేయాలనేటువంటి ఉద్దేశంతో స్థానికంగా ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారులను కూడా కొంతమందిని బ్రాండ్ అంబాసిడర్స్గా ఎంపిక చేసి వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేసేటువంటి విధంగా ఈరోజు తీసుకోవడం జరిగింది. సో డెఫినెట్గా ఈ ఉద్దేశం రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారులు గ్రామ స్థాయిలో మిగిలిపోకూడదు, వారిని వెలికి తీసి దేశానికి రిప్రజెంట్ చేసేటువంటి స్థాయికి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమం. సో డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. పెద్ద ఎత్తున వచ్చినటువంటి రిజిస్ట్రేషన్స్ దీనికి ఉదాహరణ. దాదాపు నలభై ఏడు రోజుల పాటు చేపట్టేటువంటి కార్యక్రమం ద్వారా డెఫినెట్గా ఎంతోమంది క్రీడాకారుల్ని, ఈ ఐదు క్రీడల్లో ఉన్నటువంటి ఎంతోమంది క్రీడాకారులకి మంచి భవిష్యత్తు ఉండబోతుందని చెప్పి బలంగా నమ్ముతా ఉన్నాం.